ఆంధ్ర రాష్ట్రం మొత్తం పులకించిన రోజండి. ఒక రాక్షసుడి పరిపాలన అంతమొ అంతమొందించి ప్రజలు మళ్ళీ తిరిగి అమరావతి రాజధానిగా ఎన్నుకొని స్వచ్ఛమైన పాలన కోసం తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ముఖ్యంగా మన అద్దంకి డైనమిక్ లీడర్ గొట్టిపాటి రవికుమార్ గారు మొట్ట మొట్టమొదటిసారిగా అద్దంకి నియోజకవర్గ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా అద్దంకి ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలించి ఈ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తూ మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి మంత్రి పదవి ఇచ్చారు అవకాశం. ఈ అవకాశాన్ని మన గొట్టి రవికుమార్ గారు సద్వినియోగం చేసుకొని మన ప్రజల
సువర్ణాక్షరాలతో లిఖించబడే గొప్ప సుదినంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలో అత్యధికంగా ఆ ప్రజాభిమానాన్ని పొందుకున్న వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నుకున్నారు. వారి సుపరిపాలన కొరకు ఎదురు చూశారు. ఈనాటి నుండి సుపరిపాలన, ప్రజాస్వామ్యము ఈ ఆంధ్రప్రదేశ్ వెలుగుతుందని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా అద్దంకిలో ప్రజానాయకుడు, అందరికీ శ్రేయోభిలాషి, అందరికీ ఆదర్శప్రాయుడైన రవికుమార్ గారిని ప్రజలందరూ ఏకగ్రీవంగా ఎన్నుకొని మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా ఆశీర్వదించారు. ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే రీతిగా ఈ రోజున వారు ఆంధ్రప్రదేశ్లో అమాత్యులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ఈ శుభ సందర్భాన్ని మేమందరం జరుపుకుంటున్నాం. మాకందరికీ గర్వకారణంగా ఉంది, సంతోషకరంగా ఉంది. ఆ వారి సారథ్యంలో అద్దంకి అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అభివృద్ధి, సంక్షేమం ముందుకు కొనసాగుతుందని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ అద్దంకి ప్రజల తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు నుంచి మీరు మారిన చంద్రబాబు నాయుడిని ఇప్పుడు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు మారాడు అంటానికి మన గొట్టిపాటి రవికుమార్ విజయమే కారణం. మనం గొట్టిపాటి రవికుమార్కి ఇచ్చింది కాదు మంత్రి పదవి, అద్దంకి ప్రజలకు ఇచ్చారు, అద్దంకి ప్రజలు చేసిన కృషికి ఇచ్చారు. ఇదే మనకు గుర్తు. మన చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి ఇప్పటి నుంచి ఎలా పరిగెత్తిస్తాడో ఇప్పటి నుంచి మనం చూస్తాం. ఎట్టయితే స్టేట్ లో అభివృద్ధి పరిగెత్తిద్దో అద్దంకిలో కూడా అదే విధంగా గొట్టిపాటి రవికుమార్ అనే మార్కుతో గొట్టిపాటి రవికుమార్ కలిపి ప్రజల కోసం ఈ విధంగా మంత్రి పదవి ఇచ్చిన చంద్రబాబు నాయుడు కోసం రవికుమార్ కూడా అదే విధంగా అభివృద్ధిని పరిగెత్తిస్తాడని ఆకాంక్షిస్తా ఉన్నాం.